మీడియా పాయింట్ అన్న,
మొదటగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆయన ఎంపీగా ఉన్నప్పుడు వెళ్ళి కలిసింది మేమే సార్. ఇట్లా బీఆర్ఎస్ ప్రభుత్వంలో జీవో 46 అని వచ్చింది సార్. డిస్ట్రిక్ట్ వైడ్ చేస్తున్నారు ఈ పోస్టులు. CD1, CD2, contiguous cadre 1, contiguous cadre 2 అని చెప్పి మాతో ఫిలప్ చేయించుకొని ఇది డిస్ట్రిక్ట్ వైజ్ కట్ ఆఫ్ తీస్తున్నారు సార్. మీరు సీఎం గారికి, కేసీఆర్ గారికి లెటర్ పెట్టండి సార్ అని చెప్పేసి వెళ్ళి మేము మన ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డి గారిని, అప్పుడు ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డి గారిని, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారిని వెళ్ళి మేము కలవడం జరిగింది. జరిగిన తర్వాత సార్ పెడదామన్నారు, అది అయిపోయింది. మీరు మా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే మేమే జీవో 46 రద్దు చేస్తాము, మీకు న్యాయం చేస్తాము అని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పారు. ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన వీడియో నేనే. అప్పుడు నేను ఒక 30 మందితో మేము వెళ్ళి కలిసినాము ముఖ్యమంత్రి గారిని. మేము అప్పుడు వెళ్ళి కలిసినాము. చేస్తాం, న్యాయం చేస్తాము అని చెప్పి చెప్పారు. మేము ఊరూరు గడప గడప తిరిగి, ఇల్లు తిరిగి మేము కాళ్ళు మొక్కినాం అన్న, ఒక్కొక్కరిని దండం పెట్టినాం, కాళ్ళు మొక్కినాం తెలుసా. మాకు జీవో 46 అని వచ్చింది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మా జీవో 46 అని రద్దు చేసి మెరిట్ ఉన్న మాకు న్యాయం చేస్తా అని చెప్పి చెప్తున్నారు. స్వయంగా రేవంత్ రెడ్డి గారే చెప్పిర్రు అని చెప్పి మేము చెప్పి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి మా జీవో 46 బాధితులు చాలా మంది అన్న మస్తు కష్టపడ్డాం. వేలాది మంది ఊర్లలో, గ్రామీణ ప్రాంతాలలో మస్తు కష్టపడ్డాం. ఇదే మన ఇప్పుడు ఎమ్మెల్సీగా గెలిచిన తీన్మార్ మల్లన్న గారు మేము క్యూన్యూస్కి వెళ్ళినప్పుడు ఆయన ఏం చెప్పిండు అని అంటే, తమ్ముడు ఇవన్నీ కాదు, మీకు ఉద్యోగాలు రావాలని అంటే మీరు ఫస్ట్ తట్టా పుట్ట మూటా మూల్య అన్నీ చదువుకొని ఒక 2 నెలలు మీరు గ్రామాలలోకి వెళ్ళిపోండి, మీరు గ్రామాలలో పనిచేయండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జీవో 46ని మేము రద్దు చేపిస్తాం. నేను ప్రశ్నిస్తా తమ్ముడు, ప్రశ్నించే గొంతుకగా నేను ఉంటా, నేను ప్రశ్నిస్తా అని చెప్పి మల్లన్న గారు కూడా చెప్పడం జరిగింది. మేము వెళ్ళిపోయినాం అన్న, హాస్టల్ ఖాళీ చేసి మేము వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయి మేము గ్రామీణ ప్రాంతాలలో మేము పనిచేసినాం. మా ఊర్లో, మా మండలాల్లో, మేము ప్రతి ఏరియాలలో మేము పనిచేసినాం. పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకురావడానికి మేము పనిచేసినాం. తర్వాత డిప్యూటీ సీఎం గారిని కలిసినాం, భట్టి విక్రమార్క గారిని, తర్వాత సీతక్కని కలిసినాం, తర్వాత శ్రీధర్ బాబు సార్ని కూడా మా వాళ్ళు చాలా అందరినీ కలిసినాం అన్న, చాలా మందిని కలిసినాం మేము. మాకు న్యాయం చేస్తాము అని చెప్తున్నారు తప్ప ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చి 6 మంత్స్ దాటిపోయిందన్న. మేము ఆ ట్రైనింగ్కి వెళ్ళారు మా టీఎస్ఎస్పీ మా ఫ్రెండ్స్ అంతా ఇప్పుడు ట్రైనింగ్లో ఉన్నారు. వాళ్ళు వెళ్ళి కూడా 2 మంత్స్ దాటిపోయింది. సో వాళ్ళు బయటకు వస్తే మాకు ఏ విధంగా న్యాయం జరుగుద్ది? కోర్టులో ఈ మంత్ 26 మేము ఒకటే అడుగుతున్నాం అన్న, ఈ మంత్ 26కి కోర్టులో ఫైనల్ జడ్జిమెంట్ ఉందన్న. ఏజీ గారు అటెండ్ అయ్యి మాకు కోర్టులో ఫైనల్ జడ్జిమెంట్ అయిపోయి మాకు న్యాయం చేసే విధంగా, మా మెరిట్ అభ్యర్థులకు న్యాయం చేసే విధంగా ఈ గవర్నమెంట్ మాకు న్యాయం చేస్తుందని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నామన్న. మా తరపున రాకేష్ రెడ్డి అన్న ప్రశ్నించే గొంతుకగా మా పక్కన నిలబడ్డందుకు అన్నకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్న. దండం పెడతాం సార్. మేము మాకెవరు ఇది కాదు సార్, మాకు అందరూ ఒకటే. మీ గురించి మేము కష్టపడ్డాం, మీ పార్టీ గురించి. సో ఇప్పుడు మిమ్మల్ని కూడా మేము దండం పెట్టి అడుగుతున్నాం, మాకు న్యాయం చేయండి. జీవో 46 అభ్యర్థులకు మాకు న్యాయం చేసి మమ్మల్ని ట్రైనింగ్ పంపించవలసిందిగా కోరుతున్నాం సార్. Thank you. జై తెలంగాణ.
ఓకే.